జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఈ మధ్యకాలంలో ఇంకొక పెద్ద సమస్య, ఇండ్లల్లో ఉన్నటువంటి సమస్య ఏంటంటే, ఇంట్లో ఉన్నటువంటి పిల్లలు తల్లిదండ్రుల మాట వినట్లేదు. ఈ మొబైల్ ఫోన్స్ ఎక్కువ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా మొబైల్కి అడిక్ట్ అయిపోవడము, స్క్రీన్ టైం పెరిగిపోవడము, చదువు మీద శ్రద్ధ తగ్గిపోవడము, ఇంట్లో చెప్పిన మాట వినకపోవడము, ఏదైనా చెప్తే వెంటనే తిరగబడడం, ఏదైనా చేత్తో ఉంటే దాని కిందకేసి కొట్టేయడం, అంటే బిహేవియరల్ ఇష్యూసు, సైకలాజికల్ ఇష్యూసు చాలా ఉంటున్నాయి పిల్లల్లో కూడా. దీన్ని హ్యాండిల్ చేయలేక కొంతమంది పేరెంట్సు వాళ్ళు కోప్పడిపోయి మొత్తం వ్యవహారం అంతా పాడు చేసేసుకుంటున్నారు. తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య దూరం పెరిగిపోతుంది. ఎవడికి చెప్పుకోవాలో అర్థం కావట్లేదు. అటువంటి స్థితిలో కొంతమంది తల్లిదండ్రులు ఉంటున్నారు. వాళ్ళ కోసం మంత్రశాస్త్రంలో చెప్పబడి ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ఒక మంత్ర పరిహారాన్ని తెలియజేస్తాను ఈ వీడియోలో. మీరు తప్పకుండా చేయండి. నేను కొంతమందికి చెప్పాను, వాళ్ళు ఆ మంత్ర సాధన చేసి వాళ్ళకి ఫలితం పొందాము అని నాకు మెసేజ్ కూడా పెట్టారు. కాబట్టి మీ అందరికీ కూడా అటువంటి ఫలితాలే వస్తాయి. శ్రద్ధతో చేయండి. ఈ మంత్రం ఏమిటంటే, ఈ స్క్రీన్ మీద ఉన్నటువంటి మంత్రం ఓం హ్రీం జ్వాలామాలిని పుత్రం. అంటే మీరు అబ్బాయి గురించి చేస్తుంటే పుత్రం అని, ఒకవేళ అమ్మాయి గురించి చేస్తే పుత్రీం అని, వశయ ఆకర్షయ హ్రీం ఓం నమః. ఇది మంత్రం. ఈ మంత్రాన్ని కనీసం 10,000 సార్లు జపం చేస్తే మీకు ఆ ఫలితం కనబడుతుంది. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ జపం చేసేటటువంటి సమయంలో మీరు మీ పిల్లల పట్ల కేవలం ప్రేమతో మాత్రమే ఉండాలి. ఎటువంటి క్రోధము, వాళ్ళ మీద ఉన్నటువంటి ఏదో తప్పు పని చేస్తూ ఉంటారు, మనకు కోపం వస్తూ ఉంటుంది, మనం స్పందిస్తూ ఉంటాం. అలా కాకుండా స్పందన బాగా తగ్గించుకొని మంచిగా చెప్పే ప్రయత్నం మాత్రం చేయండి. వాళ్ళు బాగుండాలి, జీవితంలో పైకి రావాలి, మంచి స్థితిలో ఉండాలి అన్న సంకల్పంతోనే మీరు ఇది చేస్తూ ఉండండి. వాళ్ళతో ఎక్కువ వీలైనంత వరకు గొడవ పడవద్దు. అలా ఈ 10,000 సార్లు చేస్తే మీకు అద్భుతమైనటువంటి ఫలితం వస్తుంది. ఎవరైతే మేము 10,000 సార్లు చేయలేము అని అనుకుంటారో వాళ్ళు ఏం చేయొచ్చు అంటే, కనీసం 1000 సార్లుతో సరిపోతుంది. ఆ 1000 సార్లు జపం చేయాలంటే ఏం చేయాలి అంటే, ఒక భోజపత్రం తీసుకొని ఆ భోజపత్రం పైన అష్టగంధ పొడిని రోజ్ వాటర్తో కలిపి, రోజ్ వాటర్ లేకపోతే కొన్ని గులాబీ రేకులేసి మామూలు నీళ్ళతో కలిపి దానిమ్మ పుల్ల తీసుకొని ఈ మంత్రాన్ని రాసి కనీసం 108 సార్లు రోజుకి చొప్పున ఒక 11 రోజులు చెప్తే కూడా అంతే ఫలితం వస్తుంది.
కాబట్టి మీరు తయారు చేసుకోగలిగితే తయారు చేసుకోండి. మీరు తయారు చేసుకోలేకపోతే ఈ స్క్రీన్ మీద ఉన్నటువంటి నంబరుకు మీరు సంప్రదించండి, వివరాలు తెలియజేస్తారు. మేము కూడా మీకు తయారు చేసి మీకు అందించడం జరుగుతుంది. స్వస్తి, శుభం భూయాత్.